మరి రామనారాయణ గారు, పత్రికా సోదరులందరికీ కూడా శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్న సిబిఎస్ఈ ఆల్ ఇండియా లెవెల్లో టెన్త్ ప్లస్ టూ రిజల్ట్ రావడం జరిగింది. మా స్కూల్లో సిబిఎస్ఈ టెన్త్ క్లాస్ ఉంది. అలాగే last year plus one start చేసాం. ఈ సంవత్సరం ప్లస్ టూ స్టార్ట్ చేస్తున్నాం. టెన్త్ క్లాసు వచ్చిన రిజల్ట్స్లో మా రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్కి తేతలి కృష్ణ తేజశ్రీ రెడ్డి అమ్మాయి ఐదు వందలకే నాలుగు వందల ఎనభై ఐదు మార్కులతోటి నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది. మన జిల్లాలోనే మరి ఇది సెకండ్. చాలా మంది స్కూల్స్ వాళ్ళు, అంటే పేర్లు మనకు అనవసరం అనుకోండి, నాలుగు వందల ఎనభై మూడు నాలుగు వందల ఎనభై రెండు వస్తేనే పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుని అదేదో పెద్ద ఆర్టికల్గా పేపర్లో అవి రాయించుకోవటం, అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడం జరిగింది. మాకు నా నాలుగు వందల ఎనభై ఐదు హైయెస్ట్ మార్కులు రావడం జరిగింది. నలభై ఆరు మంది విద్యార్థులకి మరి ఎంత పర్సెంటేజ్ అండి?
ఫార్టీ సిక్స్ మంది రాసిన వాళ్ళు నలభై ఆరు.
నలభై ఆరు మంది పరీక్ష రాశారు మా దగ్గర. అందులో హండ్రెడ్ పర్సెంట్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. అంటే పరీక్ష రాసిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణ అవడం జరిగింది. అలాగే తొమ్మిది మంది తొంభై శాతం పైన తొమ్మిది మంది, ఎనభై శాతం పైన పదమూడు మంది, డెబ్బై శాతం పైన పదిహేడు మంది, అరవై శాతం పైన ఏడుగురు, అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అవడం జరిగింది. మన రాష్ట్రంలో మనం చూస్తున్నాం చాలా కార్పొరేట్ కాలేజీలు వాళ్ళు ఏంటంటే రుద్దుడే రుద్దుడు, బట్టి పట్టించడం, చూడకుండా రాయించడం, బట్టి పట్టించడం, చూడకుండా రాయించడం, ఏదో ర్యాంక్ తీసుకొచ్చి అవి టీవీ ఛానల్స్లో మాకు ఫస్ట్ వచ్చింది, సెకండ్ వచ్చింది అని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటారు. మేము అలా అడ్వర్టైజ్మెంట్ ఏమి చేసుకోవట్లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్కి అలాగే స్పోర్ట్స్కి సమాన ఇంపార్టెన్స్ ఇచ్చే స్కూల్ మాది ఉంటే, ఎందుకంటే మా స్కూల్లో హార్స్ రైడింగ్ ఉంది, అలాగే రైఫిల్ షూటింగ్ ఉంది, స్కేటింగ్ ఉంది, ఆర్చరీ ఉంది, కరాటే ఉంది, బాక్సింగ్ ఉంది, డాన్సింగ్ ఉంది, మ్యూజిక్ ఉంది, క్రాఫ్ట్స్ ఉంది. ఇలా అన్ని రకాలైనటువంటి యాక్టివి యాక్టివిటీస్ అన్ని కూడా మా స్కూల్లో ఉన్నాయి. అందువల్ల పిల్లల్ని మా ఉద్దేశం ఏంటంటే కేవలం ఏదో ర్యాంకులు తెప్పించి ఇంజనీర్ డాక్టర్ చేయడం మా ఉద్దేశం కాదు. పిల్లవాడు చిన్నప్పటి నుంచి ఆల్రౌండర్గా తయారు చేసి రేపు ఐఏఎస్కి వెళ్ళాలన్నా ఐపీఎస్కి వెళ్ళాలన్నా ఈజీగా మరి అతను అటెండ్ అయ్యి ఈజీగా సెలెక్ట్ అవడానికి అవకాశం ఉండేలాగా మేము చిన్నప్పటి నుంచి కూడా మా స్కూల్లో ట్రైనింగ్ ఇస్తున్నాం. ఎందుకంటే మా స్కూల్లో ఈవేళ మేము ఛాలెంజ్ చేసి చెప్తాం, మా స్కూల్లో second class, third class, lower క్లాస్లో చదివే పిల్లలతో కూడా మరి అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా వెళ్ళిపోయి సెటిల్ అయిన వాళ్ళు కూడా ఇంగ్లీష్ అంత ఫ్లూయెంట్గా మాట్లాడలేకపోతున్నారు. ఆ రకంగా మా స్కూల్లో మరి ఇంగ్లీష్ దానికి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి కంపల్సరీ స్కూల్లో ఎవరైనా సరే స్టూడెంట్ అయినా టీచర్ అయినా కంపల్సరీగా ఇంగ్లీష్ మాట్లాడాలనేటువంటి రూల్ పెట్టి పిల్లల్ని ఇంగ్లీష్ స్పీకింగ్ లో కూడా చాలా నిష్ణాతులుగా తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు చాలా మంది స్కూల్స్ లో మరి మనకు తెలుసు, చిన్న చిన్న బిల్డింగుల్లో పెట్టి అక్కడ కంపార్ట్మెంట్ లాగా ఏదో అపార్ట్మెంట్ అద్దె తీసుకుని అందులో పెట్టేసి అందులో పెట్టే పిల్లల్ని రుబ్బేసి ఏ ర్యాంకులు తెప్పించి మాకు ర్యాంక్ వచ్చిందని చెప్పి అనౌన్స్ చేసుకోవడం జరుగుతుంది. కానీ మాది అలా కాదు, పదకొండు పాయింట్ రెండు ఎకరాల్లో సువిశాలమైనటువంటి అంత గ్రౌండ్ లో మనం అన్ని రకాలైనటువంటి స్పోర్ట్స్ గేమ్స్ పెట్టి పిల్లల్ని నిష్ణాతులుగా తయారు చేస్తున్నాం. నాకు తెలిసి మన తూర్పుగోదావరిలో కానీ మన స్టేట్ లో కూడా ఇంత ల్యాండ్ లో మరి బిల్డింగ్లు అవి కట్టి ఇన్ని రకాలుగా స్పోర్ట్స్ కి గేమ్స్ కి ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి స్కూల్స్ ఏవి లేవు. ఏంటంటే మేము ఉంటే చెప్తున్నాం, మీ పిల్లవాడు ఐఏఎస్ కానీ మీ పిల్ల పాప కానీ బాబు కానీ ఐఏఎస్ ఐపీఎస్ టార్గెట్ ఉంటేనే మా దగ్గర జాయిన్ చేయండి. అంతేగాని ఏదో ఎంబీబీఎస్ లేకపోతే ఇంజనీరింగ్ అయిపోతే సరిపోద్దులే అనుకునే వాళ్ళు అంత ఇంపార్టెన్స్ అక్కర్లేదు అని చెప్పి ప్రతి వాళ్ళు కూడా జాయిన్ అయిన ప్రతి వాళ్ళు కూడా ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్లో వచ్చేలాగే మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మేము పేరెంట్స్ అందరికీ ఒకటే చెప్తున్నా, మీ పాప కానీ బాబు కానీ ఆల్రౌండర్ కావాలంటే మా స్కూల్లో జాయిన్ చేయండి. అమాయకుడు కా అమాయకులు అవ్వాలంటే కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయండి. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్లో చదివిన వాళ్ళందరూ కూడా చదువు అయిపోయిన తర్వాత వంద రూపాయలు ఇచ్చి వంకాయలు కొనుక్కురారా, బీరకాయలు కొనుక్కురారా, లేదా కూరగాయలు కొనుక్కురా అంటే బెండకాయ ముదిరిందో లేదో ఆడికి తెలియదు, బీరకాయ ముదిరిందో లేదో ఆడికి తెలియదు, వంద రూపాయలు ఇస్తే చిల్లర ఎంత ఇస్తారో కూడా తెలియదు. కేవలం బట్టి పెట్టేసి వాటికి కూడా బట్టి పెడితేనే వాడు చెప్పగలడు. మా స్కూల్లో చదివిన పిల్లలు అలా కాదు, ఆల్రౌండర్గా ఉంటారు అన్ని రకాలుగా, అన్ని రంగాల్లో మమ్మల్ని ఆల్రౌండర్గా తయారు చేస్తున్నాం. కాబట్టి పేరెంట్స్కి ఒకటే చెప్తున్నాం, మీ పిల్లలు ఆల్రౌండర్ కావాలంటే మా స్కూల్లో జాయిన్ చేయండి, అమాయకులు కావాలంటే మాత్రం కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయండి అని చెప్పి పేరెంట్స్ అందరికీ చెప్తూ, మా స్కూల్లో జాయిన్ అయిన ప్రతి పాపకు కానీ బాబుకి కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే మరి ఈ కృష్ణ తేజస్వి రెడ్డి అమ్మాయికి ninety seven percent four eighty five వచ్చింది, అమ్మాయి కూడా మరి ఫెలిసిటేషన్ చేయడం కూడా జరుగుతుంది. ప్రిన్సిపల్ గారు మాట్లాడిన తర్వాత అప్పుడు దగ్గర దగ్గర దూరంగా.
Rajahmundry International School chairman engineer doctor T K Visweswara Reddy గారు, డైరెక్టర్ స్వరూప్ రెడ్డి గారు, వన్ మోర్ డైరెక్టర్ సౌందర్య గారు, అలాగే మా స్టూడెంట్ కృష్ణ తేతల కృష్ణ కృష్ణ తేజస్వి రెడ్డి పేరెంట్స్, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ మీడియా అందరికీ కూడా నమస్కారాలండి. ఈరోజు hard work leads to success అనే దాన్ని నిజం చేస్తూ మా రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్ టెన్త్ స్టాండర్డ్ విద్యార్థిని తేతల కృష్ణ తేజస్వి రెడ్డి ఈ మధ్యన రిలీజ్ అయిన టెన్త్ స్టాండర్డ్ సిబిఎస్ఈ బోర్డ్ ఎగ్జామినేషన్స్లో మాదైన శైలిలో తనదైన హార్డ్ వర్క్తో ఐదు వందలకు గాను నాలుగు వందల ఎనభై ఐదు మార్కులు స్కోర్ చేయడం జరిగింది. ఇది నైంటీ సెవెన్ పర్సెంటేజ్. ఇది one of the best score in the city. ఈ స్కోర్ తెప్పించి ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ బలపడాలి అన్నా, దాని యొక్క రిజల్ట్ దాని యొక్క స్టాండర్డ్ తెలియాలన్నా రిజల్ట్సే మాట్లాడితే ఎప్పుడు కూడా రిజల్ట్స్ బట్టే మనం ఒక దాన్ని నిర్దేశించడం జరుగుతుంది. ఆ విధంగా రెండు వేల పంతొమ్మిది ఫస్ట్ బ్యాచ్ లాస్ట్ ఇయర్ నాలుగు వందల డెబ్బై, ఇప్పుడు సెకండ్ ఇయర్ మాది సెకండ్ బ్యాచ్ ఇది టెన్త్ స్టాండర్డ్ నాలుగు వందల ఎనభై ఐదు మార్కులతో ఒక స్టెప్ నుంచి ఇంకొక దానికి మేము ఎదుగుదల చేయడం జరిగింది. ఈ ఈ ఈ యొక్క విజయంలో not only school school management, టీచర్స్, పేరెంట్స్ అందరి యొక్క కృషి దీనిలో దాగుంది. స్కూల్ మేనేజ్మెంట్ పరంగా ఎప్పుడు కూడా విద్యార్థులు ఎవరైతే బాగా చదువుతుంటారో, ఎవరికైతే చదువు మీద ఇంట్రెస్ట్ ఉందో, మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ప్రతి క్లాస్కి కూడా ప్రతి సంవత్సరం యాన్యువల్ డే ఫంక్షన్లో స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఏ విధమైన స్టూడెంట్ యొక్క టాలెంట్, అది చదువులో కానివ్వండి, వేరే అదర్ యాక్టివిటీస్లో కానివ్వండి, ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ యొక్క స్పెషల్ కేర్ తీసుకుని వాళ్ళని డెవలప్ చేయడం జరుగుతుంది. రిజల్ట్స్ చూసినట్టయితే కనుక seventy percent above seventeen people, eighty percent above పదమూడు మంది. ఇది జనరల్గా ఎవరైనా ఒక హైయెస్ట్ మార్క్ వస్తుంది, ఎవరైనా ఒక బాబు కానీ బాబు కానీ బాగా చదివి గాడ్ గిఫ్టెడ్ ఉన్నా సరే అలాంటి ర్యాంక్స్ వస్తాయి. బట్ యావరేజ్ పీపుల్, యావరేజ్ చదువుతున్న పిల్లవాడిని, బిలో యావరేజ్ ఉన్న చదువుతున్న పిల్లవాడిని ఒక స్థాయికి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్ కూడా. సో ఎవరైనా పిల్లలు బాగా చదివే పిల్లలు పట్టించుకుంటారు, వాళ్ళే పట్టించుకుంటారు, వీళ్ళు పట్టించుకోరు అనే నాలెడ్జ్ ఉంది. మా దగ్గర అట్లా ఉండదు. ఎవరైతే below average, average individual analysis, పిల్లవాడు ఒక పరీక్ష ప్రిపేర్ అవుతున్నాడంటే ఒక కాంపిటేటివ్ దానికి కానీ లేకపోతే ఒక ఎగ్జామ్ రాయడం దానికి ప్రిపేర్ అవుతున్నారంటే ఇండివిజువల్ అటెన్షన్ అనాలిసిస్ చాలా ఇంపార్టెంట్. టెస్ట్ రాసిన తర్వాత ఎన్ని మార్కులు ఎలా స్కోర్ చేస్తున్నారు, ఎందుకు స్కోర్ చేయలేకపోతున్నారు, అలాంటి ఇండివిజువల్ అనాలిసిస్ చేయడం అనేది ఒక ఈ ప్రోగ్రామ్ చేయడం ద్వారానే మేము ఈ అచీవ్మెంట్ మా స్కూల్ విద్యార్థిని సాధించడం జరిగింది. ఇలాంటి అనాలిసిస్ ఒక ఒక స్టాండర్డ్ ఉన్న టీచర్స్ ఉన్నప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. సో ఈ యొక్క రిజల్ట్ స్కూల్ యొక్క స్టాండర్డ్ని, స్కూల్ యొక్క వాటి యొక్క కమిటీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
అమ్మాయి
Come here.
పర్లేదు, కూర్చోండి. అదే అమ్మాయి మాట్లాడుతూ మాట్లాడు, మా మాట్లాడాక సన్మానం ఇప్పుడు
Yeah, yeah. You can sit and speak. Right. Introduce yourself. Huh? Then. Ah, yeah, you can go ahead about it.
So, good morning to one and all present here. I am Dikesha Teshi Reddy of grade ten. Currently,
Again, <laughs> louder.
good morning to one and all present here. I am Tikrisha Teshi Reddy of grade ten, currently studying in Rajahmundry Junior College, pursuing M P C. So today I am sitting in front of you as an achiever because of my school's hard work and their management, and also my teachers and parents' support.
So today I want to express my gratitude regarding the school management. You like uh, generally our school focuses on individual people. Like they won't see like if you are below average or above average, they won't care that. They will place individual analysis on each of them and they will take care of each of us. Also, sometimes I felt like I may not achieve my target. Like I was, like I kept my target above four seventy-one than last time because I want to make my parents proud and I want to keep my school institution in a higher and uh, prestigious position. So I thought I might not achieve it any time. But due to my school management support, my parents' support, also God's blessings, I was able to achieve this. I also want to thank our principal sir, chairman sir, and director sir for giving, like accepting me as a member of the school institution. Because of them only I have achieved this. So thank you so much.
Parents madam మాట్లాడండి, మీరు మాట్లాడతారు. ఫాదర్ కానీ మదర్ కానీ ఎవరు మాట్లాడినా పర్లేదు.
ఎవరు మాట్లాడండి.
Yes madam.
ముందుగా రాజమహేంద్రీ ఇంటర్నేషనల్ స్కూల్ వారికి చాలా thanks చెప్పుకుంటున్నాం. మా పాపకి ఇంత మంచి మార్కులు రావడానికి ప్రిన్సిపల్ సార్, యాజమాన్యం అంతా కూడా చాలా హెల్ప్ చేశారు. మాది ఎంత ఉన్నా కానీ పేరెంట్స్ గా పాప చదవడం వల్ల తన ఇదిని బట్టే మార్క్స్ వచ్చాయి. ఇంకా స్కూల్ టీచర్స్ కానీ, చైర్మన్ సార్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ, డైరెక్టర్ సార్ కానీ అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు పాపని. పాప కృషి, పట్టుదల ఇవన్నీ కూడా పాపని ముందుకు తీసుకెళ్ళాయని అనుకుంటున్నాను. రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముఖేష్.
మనం వేడేద్దాం.
సార్ బాబు నిలబడమ్మ ఒకసారి.
ఓ కూర్చుని చేసిన ఎవరు నువ్వు?
మేడం పడుకోండి మేడం.
ఓకేనా?
మరి ఈ ర్యాంకులు తీసుకురావడం కృషి చేసినటువంటి ఆ ప్రిన్సిపాల్ గారికి కూడా
ర్యాంక్ కాదు, హైయెస్ట్. ఇప్పుడు ర్యాంకులు లేవుగా. అదే దగ్గర ఉండండి. నువ్వు కూడా. ఓకే. పెట్టి వర్క్ కంగారు తీసి వర్క్ కంగారు ఏమయ్యా నువ్వు?
కానీ ఈవేళ పుట్టినరోజు జరుపుకుంటున్న ఆర్గనైజ్ గారు వేదిక మీద రావాల్సింది.